ఈ రోజు బీజేపీ జుగ్గిజోపిడి పార్లమెంటు కో కన్వీనర్ రంగుల శంకర్ నేత, మేడ్చల్ కో కన్వీనర్ ముత్యం సుజాత, బత్తిని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో BRS పార్టీ నుంచి బీజేపీ పార్టీలో చేరారు. మోహన్ రావు కాలనీ నవరస గార్డెన్ నివాసులైన BRS పార్టీ నాయకులు మేడ్చల్ రూరల్ జిల్లా అధ్యక్షులు పట్లోల విక్రమ్ రెడ్డి అన్న సమక్షంలో మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి అయిన ఈటెల రాజేందర్ చేతుల మీదుగా బీజేపీ కండువా కప్పుకున్నారు. మోహన్ రావు కాలనీ నవరస గార్డెన్ వాసులైన బెజ్జంకి సత్యనారాయణ గౌడ్, జనగామ స్వామి గౌడ్, వారాల శ్రీనివాస్, సార్ల రమేష్, తేలు మధు, సఖినాల రాజు, చింతకింది ఎల్లయ్య, చింతకింది మల్లయ్య, బండా సిద్ధులు, ఆకునూరి యశ్వంతరాజు, రవీందర్, లక్ష్మారెడ్డి, రవి, నల్లబోతుల తిరుపతి, రమేష్, ఝాన్సీ నేత తదితరులు దాదాపు రెండు వందల కుటుంబాలు టీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీ పార్టీకి మద్దతు తెలుపుతూ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులు నోముల సాయినాథ్, రామ్జీ, కొస్కి శివకేషన్ పాల్గొన్నారు. దేశాభివృద్ధిలో, దేశ రక్షణలో, ప్రపంచ దేశంలో భారతదేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దుతున్న పార్టీ బీజేపీ పార్టీ. నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులై కులం, మతం అనే భేదం లేకుండా పేద ప్రజలకు అండగా ఉంటున్న పార్టీ బీజేపీ పార్టీ. మరియు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఈటల రాజేంద్రన్న, తెలంగాణ ఉద్యమకారుడు, ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడే నాయకుడు. మల్కాజ్గిరి నియోజకవర్గం ప్రజా సమస్యలు తీరాలి అంటే, అభివృద్ధి జరగాలంటే రాజేందర్తోనే సాధ్యమని ప్రజలందరూ భావిస్తున్నారు. కాబట్టి బీజేపీ పార్టీ చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితులై ఈటల రాజేంద్రన్నను తప్పక గెలిపించుకోవాలని ఈ రోజు బీజేపీ పార్టీలో చేరారు టీఆర్ఎస్ నాయకులు.
జన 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 జాతరను చూడు,
ఈటల దండును చూడు, జన జన జనక జాతరను చూడు,
ఉప్పెనలా ఉరికొచ్చే జన సైన్యం చూడు, నాయకుడి నడకెనక జనశక్తిని చూడు,
ఉప్పెనలా ఉరికొచ్చే జన సైన్యం చూడు, నాయకుడి నడకెనక జనశక్తిని చూడు.
తెలంగాణ నలుదిక్కుల నగారా మోగిందిరా, రాష్ట్రమంతా రాజన్నతో కలిసి కదిలిందిరా. తెలంగాణ నలుదిక్కుల నగారా మోగిందిరా, ధన ధన ఏ ధన ధన అరే ధన ధన ఈటల దండును చూడు, జన జన జనక జాతరను చూడు.